వీడియో వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. దయచేసి చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. బండి చూడండి ఎలా దిగడిపోయిందో. హౌసింగ్ టైర్లు హౌసింగ్ నేల కానేసింది. బాబా అబ్బా అబ్బా,
ఇదేనా బండి మూవ్ అయిన తర్వాత అదే సెంటర్ చేసి సెంటర్ చేస్తారు అంతే. లేకపోతే ఇక మళ్ళీ లేకపోతే మళ్ళీ పైన
బాగా మెతకుంది గాలి.
ఎంత కదండి ఇది ఆల్రెడీ నిన్న మొన్న రెండు పైకి కూడా.
ఇటు సైడ్ దిగబడలేదు. లోడింగ్ చేసిన పాయింట్ అయితే మార్చారండి. ఈ చేలో మయ్యాన పెడితే ఇదిగోండి ఇక్కడ ఒక బండి దిగడిపోయింది. అదిగోండి మళ్ళీ అక్కడ ఒక బండి దిగడిపోయింది. దాంట్లోనే గ్రావులు మా ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అరికేషన్ ఉన్న బండిలోకి తిరిగేస్తున్నారు. పళ్ళు అయితే దిగడిపోతున్నాయి. ఇక్కడ లోడింగ్ పాయింట్ సరిగా లేదు, మెతక నేల ఇది. ఈ బండిలోది రెండో రెండో బండి అండి ఇది. ఫస్ట్ బండి ఇక్కడ దిగడిపోయింది, రెండో బండి ఇది మళ్ళీ ఇక్కడ దిగడిపోతుంది. ఈ బండిలోది ఈ బండిలో తిరిగేస్తున్నారు. ఫోర్ నైన్ డబల్ ఎయిట్లోకి ఈ లోడు తిరిగేస్తున్నారు. మిషన్ వచ్చి వెనకమాల ఉంది. పని అయింది నీకు,
ఆడికి ఆడి పని నీ పని నీ పని.
నేను పెట్టను అయినా.
నా పైన మీ నార్మల్ లోడ్ అన్నా మీది? నార్మల్ అయిన లోడ్ మీది?
బండి రైట్ సైడ్ దిగాడిపోయింది. ఈ బండి సేమ్ అంతే, రైట్ సైడ్ దిగాడిపోయింది. కింద యాక్షన్ రాడ్లో అన్నీ ఆన్ వేసినాయి నేలకే. అన్లోడ్ చేస్తే కానీ వెళ్ళదండి బండి. అలా అని లేపేయడానికి కూడా వన్ సైడ్ దిగాడింది. వన్ సైడ్ దిగాడినప్పుడు లేపకూడదు, బండి రైట్కి పడిపోద్ది. బండి ఇప్పుడు అన్లోడ్ చేసేస్తాడు. కొద్దిగా ఎదరికేసి అన్లోడ్ చేద్దామని చూస్తున్నాడు, అయినా రావట్లేదు. మధ్యాహ్నం ఎప్పుడో పన్నెండు గంటలకు వచ్చామండి. భోజనం చేసి భోజనం టైంలో వచ్చాం. ఇక్కడికి వచ్చి ఆ మిషన్కి వచ్చి టీతులు మార్చారు. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నామండి. లోడ్ అవ్వలేదు, ఒక్క బండి కూడా లోడ్ అవ్వలేదు. రెండో రోజు డ్యూటీ వచ్చి రెండు ట్రిప్పులు డ్యూటీ అయిపోయింది. ఈ బళ్ళు రెండు బళ్ళు మాకంటే ముందని చెప్పి రెండు బళ్ళు పెడితే ఇలా వీళ్ళ పరిస్థితి ఇలా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఖాళీ చేసి దాంట్లోకి లోడ్ వేసి ఈ బండి లాగిచ్చి పక్కన పెట్టి మళ్ళీ లోడింగ్ పాయింట్ మారుస్తారు. మళ్ళీ ఇదే పాయింట్లో మా బళ్ళు లోడ్ చేస్తారో తెలియదు. బళ్ళు అక్కడ దిగబడిపోతున్నాయని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఈ మూల పెట్టారండి. అటు సైడ్ అక్కడ వేయాల్సిన లోడు తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. అదేమో అక్కడ ఎక్కట్లేదు బండి. ఎందుకంత ఓవర్ టన్నేజీలు పోసుకుంటాం, బళ్ళని తిప్పలు పెడతాం. ఎక్కట్లేదు, సగం ఎక్కినా ఆగిపోయింది అది. మళ్ళీ దిగుతున్నాడు, మళ్ళీ దిగుతూ చూసుకుంటాం. ఓవర్ టన్నేజ్ బళ్ళతో ఇదే తలకాయ నొప్పండి.
మళ్ళీ ఇది రెండోసారి లోడ్ చేయించారు దాన్ని. దాన్ని రెండుసార్లు లోడ్ అన్లోడ్ చేసిన దాంట్లో ఉన్నది ఫోర్ నైన్లోకి వేశారు కదండి. దాంట్లో సగం గ్రావెల్ ఏమో ఫోర్ నైన్లోకి వేశారు, దీంట్లో సగం గ్రావెల్ ఫోర్ నైన్లో వేశారు. అది ఫుల్ లోడ్ అయిపోయింది, అది వెళ్ళిపోయింది బండి. ఈ మూల పెట్టారండి, ఫస్ట్లో స్టార్టింగ్ పెట్టారు కదా, ఇక్కడ స్టార్టింగ్ దగ్గర పెట్టారు ఈ మూల. ఇక్కడ లోడ్ చేస్తున్నారు. ఈ ట్రిప్పులు అన్లోడ్ చేసిన తర్వాత గంపలగూడెం వెళ్తామేమో.